Jaundice గల కారణాలు కనుక మనం చూసుకుంటే NewBorn పీరియడ్లో వచ్చే జాండీస్కి నార్మల్గా రెండవ రోజు మూడవ రోజు తల్లిదండ్రులు చాలా భయంతో ఊపికి తీసుకొస్తూ ఉంటారండి. సార్ పచ్చాలు అయిపోయినాయి పచ్చాలు అయిపోయినాయి అని వస్తూ ఉంటారు. నార్మల్గా ఇది చిన్నపిల్లల్లో జాండీస్ గల కారణాలు కనుక చూసుకుంటే ఇది ఫిజియలాజికల్ జాండీస్ అని ఉంటుందండి. ఇది రెండవ రోజు స్టార్ట్ అయిపోయి నార్మల్గా నాలుగవ రోజు ఏడవ రోజు కొద్దిగా పీక్ లెవెల్కి వెళ్ళిపోయి నార్మల్గా self limiting one week two weeks end వరకు కంప్లీట్గా తగ్గిపోతుందండి. దీనివల్ల మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. దీన్ని నార్మల్ న్యూనటల్ జాండీస్ అని అంటాము. సో దీనికి గల కారణం ఏంటంటే బాడీలో బైల్రూబిన్ పదార్థం ఎక్కువ కావడం వల్ల కళ్ళు పచ్చగా అయిపోవడం, బాడీ కూడా పసుపు రంగులోకి మారిపోవడము, కాళ్ళు పామ్స్ అండ్ సోల్స్ కూడా ఎల్లోయిష్గా మారిపోవడం అని జరుగుతూ ఉంటుంది. సో ఇది నార్మల్ అండి. తల్లిదండ్రులు ఎక్కువగా దీని గురించి కంగారు పడాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఎందుకు ఇలా జాండీస్ వస్తూ ఉంటుంది బేబీస్లో అంటే నార్మల్గా చిన్న బేబీస్లో అప్పుడే పుట్టిన బేబీస్లో లివర్ అనేది అపరిపక్వతంగా ఉండడం వల్ల ఈ ప్రాసెస్ బైల్రూబిన్ ప్రాసెస్ అనేది కొద్దిగా నెమ్మదించడం వల్ల ఎక్కువగా ఈ జాండీస్ అనేది మనం చిన్న బేబీస్లో గమనిస్తూ ఉంటాము. అయితే మనం ఎప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది ఈ జాండీస్ విషయంలో అంటే మనకు మొదటి పుట్టిన ఇరవై నాలుగు గంటల లోపనే బేబీ కళ్ళు పచ్చగా కనబడము, ఆ తర్వాత ఏదైతే జాండీస్ స్టార్ట్ అయిన తర్వాత రెండు వారాల పాటు రెండు వారాలు దాటిన తర్వాత కూడా తగ్గకపోవడము. సో తర్వాత బేబీ యొక్క స్టూల్ కలర్ కూడా మనం చూసుకోవాలి. ఏమన్నా వైట్ కలర్లో వస్తుందా లేకపోతే యాష్ కలర్లో కనుక మనకు స్టూల్ పాస్ చేసినట్లయితే, ఆ తర్వాత బేబీ కనుక ఏమన్నా డల్ యాక్టివిటీ ఉండడము, తర్వాత ఫీవర్ రావడము, ఈ నాలుగు విషయాల్లో మనం కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ ఫిజియలాజికల్ జాండీస్ కాకుండా ఇంకొకటి పెథలాజికల్ జాండీస్ అని కూడా ఉంటుందండి. ఇది కొద్దిగా తీవ్రతరంగా ఉంటుంది. ఇది జబ్బును రోగాన్ని సూచిస్తుంది కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనం చికిత్స చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మెయిన్గా ఈ పెథలాజికల్ జాండీస్ విషయానికి వస్తే ఫస్ట్ది వచ్చేసి మనకు బ్లడ్ గ్రూప్ ఇన్కంపాటబిలిటీ, అంటే తల్లికి ఆర్హెచ్ నెగిటివ్ గ్రూప్ ఉండి బేబీస్కి ఏదైనా పాజిటివ్ గ్రూప్ ఉన్నట్టయితే, లేదా తల్లికి ఓ గ్రూప్ ఉండి బేబీస్కి ఏ బి కానీ ఉన్నట్టయితే ఈ మనకి ఇన్కంపాటబిలిటీ స్టార్ట్ అయ్యి ఆర్బీసీ బ్రేక్ డౌన్ పగిలిపోయే అవకాశం ఉంటుంది. దీనివల్ల రక్తంలో బైల్రూబిన్ స్థాయి ఎక్కువ కావడం జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్, తల్లి నుంచి వచ్చే టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటాము. తర్వాత ఈ బేబీకి మొదటి మూడు రోజుల్లో స్టార్ట్ అయిపోయి early onset sepsis, bacterial sepsis అంటాము. దీంతో కూడా మనము ఆ జాండీస్ గమనిస్తూ ఉంటాము. అయితే ఇంకొన్ని రకాల జన్యుపరమైన కారణాలు కావచ్చు. వీటిల్లో కూడా మనకు బేబీస్లో ఈ పెథలాజికల్ జాండీస్ అనేది ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మనము ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఫిజియలాజికల్ జాండీస్ విషయానికి వస్తే కొంచెం జాండీస్ టెస్ట్ మనం చేయడం జరుగుతుంది. దాని వాల్యూ బట్టి ఫోటోథెరపీ రేంజ్ ఉంటే కనుక నార్మల్ ఫోటోథెరపీ లైట్ పెడతాము, దాంతో అది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి తల్లిదండ్రులు పెద్దగా ఈ రెండవ రోజు మూడో రోజు స్టార్ట్ అయ్యే జాండీస్ విషయానికి వస్తే పెద్దగా కంగారు పడాల్సిన అవసరం ఉండదు.